హలో అండి, ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు టమాటా పచ్చడిని ఇలా ట్రై చేశారంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. రైసు, ఇడ్లీ, దోశలోకి చాలా బాగుంటుంది. రెండు కేజీలు టమాటాలు తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకొని తడేమీ లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా తుడిచిన టమాటాలు మొత్తం కూడా ఇలాగా తుడుములు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం టమాటాలన్నీ కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు ప్లేట్లు టమాటా ముక్కలు వచ్చినాయి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఆవాలు, మెంతులు కూడా మిక్సీ జార్లో తీసుకొని అవి పూర్తిగా చల్లారిన తర్వాత పొగడ చేసి పక్కన పెట్టుకోవాలి. బాండీలో ఒక స్పూన్ ఆయిలు, కట్ చేసుకున్న టమాటాలు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా దగ్గరికి ఉడికించాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు కారము, అదే గ్లాస్తో అర గ్లాసు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా టమాటా పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఇలా గిన్నెలో వేసుకోవాలి. మొత్తం అంతా ఈ విధంగా ఆడుకున్న తర్వాత ఆవాలు, మెంతుల పొడి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పోపు వేసుకోవాలండి. స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లోని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ గుల్లిపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోనే రెండు పెద్ద ఉల్లిపాయలని రేకలు తీసుకొని అవి కూడా వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొన్ని కరివేపాకులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడి. అది కూడా బాగా కలిపేసుకొని మనం ఆడుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, అది కూడా మొత్తం వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. దగ్గరికి ఉడకనివ్వాలి. కొంచెం టైం పడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మూత పెట్టుకోవాలి, లేదంటే తూలిపోతుంది. దగ్గరికి అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఇలాగ ఒక బౌల్లోని ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిలవ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినేయొచ్చండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.